మా గ్రామంలో మా గ్రామంలో బాగా సమస్యలు ఉన్నాయి. మా టూ సెవెన్ ఫోర్ నంబర్ అది భూమి పట్టాలు ఎక్కించింది, భూమి తక్కువ ఉన్నది. ఇప్పటికీ మా గ్రామంలో లేఅవుట్ అలుగురు గారు ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు లేఅవుట్ చేయలేదు. దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై మందికి బుక్కులు ఉన్నాయి కానీ భూములు ఉంచలేరు. దయచేసి ఈ సమస్యను తొందరగా ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, అదేవిధంగా జేసీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. స్పెషల్గా సిహెచ్ కొండూరుకు ప్రత్యేకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పంపించి మా టూ సెవెన్ ఫోర్ నంబర్ని ప్రతి ఒక్కరికి బుక్కున్న వారికి సరిచేయాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్, మా గ్రామంలో చాలా మందికి డిఎస్ పెండింగ్ not pending అని ఉంది సార్. తండ్రి చనిపోయాడు, తాత చనిపోయాడు, తాత నుంచి తండ్రికి వచ్చింది, తండ్రి నుంచి కొడుకు వచ్చింది. అయినా కానీ మీ ఆఫీస్లో రిజెక్ట్ చేస్తున్నారు సార్. ఇప్పుడు మా నాన్న చనిపోయాడు, మా నా తాత చనిపోయాడు, తాత పేరు మీద పంతొమ్మిది వందల ఎనభై రెండులో భూమి ఉంది. అదేవిధంగా మా నాన్న పేరు మీద భూమి ఎక్కింది, అయినా కానీ మా కొడుకు పేరు మీద డిఎస్ not pending వస్తుంది సార్. ఇది ప్రత్యేకంగా మీ ఆఫీస్లో కూడా సమస్య పెట్టింది.
అర్థమైంది నిన్న.